ట్రాక్ లో ఉంటుంది. ఆ ట్రాక్ లో ఒకసారి ముందుగా వెళ్ళి చూసుకోవాలి. చూసుకొని మామూలుగా డ్రైవింగ్ టెస్ట్ లో చాలా మంది ముందు మనం ఈజీగా లైసెన్స్ తీసుకునే అలవాటు ఉండడం వల్ల దానికి భిన్నంగా ఇప్పుడు టెక్నాలజీని ఉపయోగించి డ్రైవింగ్ లైసెన్స్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నారు. అందులో భాగంగా మనకున్న అపోహల వల్ల భయపడిపోయి మనం వేరే మార్గాలు ఎదుర్కొంటున్నాం లైసెన్స్ పొందేదానికోసం. ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీరు డ్రైవింగ్ టెస్ట్ ఉన్నప్పుడు ముందు రోజు కానీ అంతకంటే ముందు కానీ వెళ్ళి ఆ ట్రాక్ ఎట్లుంది అనేది ఒకసారి ఆర్టీఓ ఆఫీస్లో ఉన్న వాళ్ళ అనుమతితో చూసుకునేసి హెచ్ ఎలా వేయాలి, 8 ఎలా వేయాలి, కరువులు ఉన్న దగ్గర ఎలా వెళ్ళాలి, అప్పు ఉన్న దగ్గర పైకి ఎలా వెళ్ళాలి, మళ్ళీ డౌన్ అయ్యేటప్పుడు వెనక్కి రివర్స్ వచ్చేటప్పుడు ఎలా రావాలి, ఇలాంటి బేసిక్స్ కనుక మనము తెలుసుకున్నట్టయితే డ్రైవింగ్ టెస్ట్ చాలా ఈజీ అవుతుంది, ఈజీగా పాస్ అవుతారు. కాబట్టి మీకు ఇంకేమైనా డౌట్లు ఉంటే ఈ డ్రైవింగ్ టెస్ట్కి సంబంధించి కానీ, ఎల్ఎల్ఆర్కు అప్లై చేసే విధానం కానీ, లైసెన్స్ టెస్ట్కు అప్లై చేసే విధానం కానీ, ఇవేమైనా డౌట్లు ఉన్నట్లయితే ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి మా సిబ్బంది కలిసినా నన్ను కలిసినా కూడా ఓపికగా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీకు మాకు రిలేషన్ అనేది మీకు తెలియకపోతే మేము తెలియపరచాలి. మీకేమన్నా డౌట్లు ఉంటే మా దగ్గరికి బేషరతుగా రండి, అడగండి, మేము ఎక్స్ప్లెయిన్ చేసి ఒకటికి 10 సార్లు అయినా చెప్తాము. ఆ వాటిని మీరు పాటిస్తే అయితేనే సింపుల్. చాలా మంది టైం లేక లేదంటే డబ్బులు లేక కాదు, కానీ తెలియకపోవడం వల్ల లైసెన్సులు తీసుకోవట్లేదు. కాబట్టి దయచేసి లైసెన్సులు ప్రతి ఒక్కరు తీసుకోండి. దానికి అవసరమైనటువంటి ప్రొసీజర్ మీరు అప్లై చేసే ముందు మీ సేవకి వెళ్ళండి, అప్లై చేయండి, లైసెన్స్ టెస్ట్కి అప్లై చేయండి. తర్వాత లైసెన్స్ టెస్ట్ ఎలా ఉంటుంది, ఎలా చేయాలి, దాన్ని అపియర్ అవ్వాలనే దానికోసం ముందు రోజు కనుక నా దగ్గరకు వచ్చి కన్సల్ట్ అయితే కూడా నేను ఆర్టీఓ ఆఫీస్లో ఆఫీసర్స్తో మాట్లాడి ఇన్ఫార్మ్ చేసి వీళ్ళకు కొంచెం ధైర్యం చెప్పి భరోసా ఇచ్చి లైసెన్స్ టెస్ట్కు వాళ్ళే స్వతహాగా అటెండ్ అయ్యి ఎల్ఎల్ఆర్ని తీసుకునే దానికోసం మీ వంతు సహాయ సహకారం అందించాలని చెప్పేసి నేను వాళ్ళకి చెప్తాను.
ఆటో డ్రైవర్స్ కాబట్టి మేము ఎప్పుడు కూడా ఆటో డ్రైవర్ మాకు ఏదో ఒక క్లోజ్ రిలేషన్ అంటే చాలా సంబంధికులే, మా ఏదో బంధువర్గమే అనే ఒక అభిప్రాయంతో ఉంటాం. ఏ పోలీసు ఉద్యోగరీత్యా మీరు ప్రతిదినం నుంచి ఆటో పెట్టుకున్న ప్రజాసేవలో ఒక భాగం కాబట్టి ఒకే దాంట్లో ఉంటాం కాబట్టి మనకు అనునిత్యం కలుసుకుంటాం కాబట్టి ఆ అనుబంధం అనేది మన వద్దకుండా ఏర్పడుతుంది. అయితే మా వాళ్ళు చాలా చెప్పారు, నేను ఏం చెప్పినా దీనికి రిపిటేషన్ అయింది. ఆటో ఆటోతో పాటు ఏముంటాయి, వేరే జంతువులు ఏముంటాయి, క్రూర జంతువులు ఉండవు, అన్ని కలిసి బతుకుతూ ఉంటాయి. మన ఆటో డ్రైవర్ వల్ల కూడా అంతే, మా పోలీసులు కూడా అంతే. మంచి ఆఫీసర్లు ఉంటారు, చెడు ఆఫీసర్లు ఉంటారు. మంచి ఆటో డ్రైవర్లు ఉంటారు, ఒక్కడో ఇద్దరు, 100 మందికి ఒక్కడో ఇద్దరు ఒక క్రిమినల్ ఉంటారు. అతని వల్ల మొత్తం ఈ పోలీసు కొడుకు అంతేనా అని అంటారు. ఆటో డ్రైవర్లు అందరూ వాడు ఒక్క తప్పుడు పని చేస్తే 100 మందికి కూడా చెడ్డ పేరు వస్తుంది. నీతి నిజాయితీలు బలవంతంగా బతికే ఆటో డ్రైవర్లు ఖచ్చితంగా 90 మంది ఉంటే కొద్దిమంది ఏదో చెడుత కలిగి ఏదో జీవన బుద్ధితో అతని అవసరానికి ఆటో డ్రైవర్గా అవతారం వస్తే వాడు ఆ క్రూర జంతువుల స్వభావం మార్చుకోడు. వాడు బట్టి వాడు చేస్తూనే ఉంటాడు. వాడు ఎంత చెప్పినా బుద్ధి మారదు, నువ్వు నేను చెప్తే బుద్ధి మారదు. వాడికి చట్టం ద్వారా శిక్ష పడుతూనే ఉంటారు. కాబట్టి అది మన దురదృష్టం అంతే. మా దగ్గర కూడా అందరు మంచిగా మేము చెప్పాం, మీకు కూడా తెలుసు. గుడ్ ఆఫీసర్ అంటారు, మంచి ఆఫీసర్ అంటే పోతేనే సార్ మంచి వాడు అంటారు, లేకపోతే నా కొడుకు అని మళ్ళీ మీరే తింటారు. ఒక ఆఫీసర్ మీకు నచ్చడం అనుకో, ఆడ చూసి వెళ్ళిపోతారు.